ఎమ్మెల్యే కనబడతలేదనే విషయంలో అటు బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ అందరూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అదే క్యాంప్ ఆఫీస్ దగ్గర ఎమ్మెల్యే ఉండాలి, ఎమ్మెల్యే ఉన్న ప్లేస్ లా ఎవరో కూర్చుంటున్న ఉద్దేశంలో బీజేపీ వాళ్ళు కూడా దాన్ని టూలెట్ బోర్డు వేసి వచ్చారు. దాన్ని మేము స్వాగతిస్తూ మేము కూడా మా యూత్ కాంగ్రెస్ సోదరులు పెద్దలైనా అందరూ ప్రతి ఒక్కరు యూత్ కాంగ్రెస్ ప్రతి పోలీస్ స్టేషన్ పట్ల కనబడలేడు ఎమ్మెల్యే అనే ఆలోచనల వాళ్ళు కూడా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా మన గజ్వేల్ ప్రాంతంలో గత పది సంవత్సరాల కింద రెండు పది సంవత్సరాల రెండు టర్ములు సీఎంగా ఉన్న మన కేసీఆర్ మన డెవలప్మెంట్ చేసినా చేసినా చెప్పుకుంటున్నారు. బెరీలు వేస్తే సిద్దిపేటకు గజ్వేల్కు బెరీలు వేస్తే డెవలప్మెంట్ అంటే కూలగొట్టింది తప్ప నిలబెట్టలేదు. ఏం కూలగొట్టిండు? బస్ స్టాండ్ కూలగొట్టిండు, బస్ స్టాండ్ లేదు. ఆడిటోరియం అన్నాడు, ఆడిటోరియం కట్టి వేసేసింది. ఆడిటోరియం బస్ స్టాండ్ లో బస్ స్టాండ్ తీసుకుపోయి తూప్రాన్ రోడ్లో కట్టిండు. ఉత్త అక్కరాని ప్లేస్లలో డెవలప్మెంట్ చేసిన ఒక షో చేసేసారు. ఆడిటోరియం పెట్టి అద్దాలు పెట్టి తప్ప ఆడిటోరియం లేదు. అదే ఆలోచన ఆయన దగ్గర ఆరు నెలల బస్ స్టాండ్ కట్టుకున్నాడు. ప్రతి పబ్లిక్ అవసరం ఉన్న విషయం ఏంటంటే బస్ స్టాండ్ అవసరం. ఇవన్నీ చేయలేక ఇవన్నీ చేయలేక లేడు. అయినా మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు కూడా పదిహేను నెలల ఎమ్మెల్యే గెలిచి ఆయన ఏమంటున్నాడంటే పోదాం ఇన్ఛార్జ్ ఉన్నాడు నర్సారెడ్డి ఇన్ఛార్జ్ ఉన్నాడని ఒక నాయకుడు మాట్లాడుతున్నాడు. అయితే ఏమైందంటే ఆయనకు నిన్న మొన్న బీజేపీ వాళ్ళు టూలెట్ బోర్డు వేసినా కదా నన్ను ఎల్లదీసలేరు, నాకు అలా ఓడిస్తలేరు ఉద్దేశంగా వీళ్ళు పాదయాత్ర చేస్తున్నారు చెప్తుంది తప్ప నువ్వు అర్హుడివే కావు అంటకు. ఒకవేళ నువ్వు కాదు పోదలుచుకుంటే మన ప్రాంతంలో ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు యాదవరెడ్డి అంటే ఎమ్మెల్యే ఆయన అర్హుడు. ఆ క్యాంప్ ఆఫీస్లో కూర్చొని మన గజ్వేల్ ప్రాంత సమస్యలు మాట్లాడుతూ ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు అన్నాడు. పోలీసు ప్రతాప్ రెడ్డి నువ్వైతే అర్హుడు కావు, మాట్లాడడానికి అర్హుడు కావు, నువ్వు గెలిచినోడే కాదు, రేపు అర్హుడు కాదు. ఒక సందర్భంలో నర్సారెడ్డి గురించి నువ్వు మాట్లాడను ప్రతాప్ రెడ్డి అన్నా అన్నవే నాకు. అయినా ప్రతాప్ రెడ్డి అనే సందర్భం ఎందుకు వస్తుందంటే నువ్వు తప్పుడు మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నా. నిన్ను ఆయన నీ గురించి టిఆర్ఎస్ పార్టీ కార్పొరేషన్ పదవులు కొట్టి నిన్ను నువ్వు గెలిచినా సరే నీ గురించి వచ్చేసాడు. పార్టీ నువ్వు వచ్చినావు, ఆయన ఇంటికి వచ్చినావు, ఆయన ఇంటికి వచ్చి బతికాను, నువ్వు వస్తేనే గెలుస్తాను, వస్తేనే నీ గురించి ఎంబడి వీళ్ళు. సరే నీ దురదృష్టము మన పార్టీ దురదృష్టం ఓడిపోయిన మన కేసీఆర్ గెలిచిండు. ఇవాళ మాట్లాడుతున్నావు ఆయన పైసలు సంపాదించాడు అంటున్నాడు, లక్ష ఇచ్చినాడు అంటున్నాడు, కోటి ఇచ్చినాడు అంటున్నాడు. ఎక్కడిది నీ ప్రాపర్టీ ఎంత? నీ ప్రాపర్టీ ఎంత? నీ డెవలప్మెంట్ నీ ప్రాపర్టీ ఎంత?
నీ రెండు ఎకరాల భూమి ఆసామి నువ్వు. ఆయన వాళ్ళ వాళ్ళ నాయన ఇరవై ఇరవై ఏళ్ళు సర్పంచ్ చేసిండు, వంద ఎకరాల ఆసామి ఆయనకి ఎంతుంది, ఇవాళ నీకెంతుంది? దగ్గర ప్రజల తీసుకురా. అదే ఊరికి వచ్చినావా, దగ్గర ఉందామా, మాట్లాడదాం అందరం. తప్పు. ఎప్పుడైనా నర్సారెడ్డి నుంచి విమర్శించే హక్కు నీకు లేదు. నీ గురించి ఆయన కష్టం వచ్చి నువ్వు ఆయన చేయలే, నువ్వు ఆయన కష్టం చేయలే. ఎప్పుడు నువ్వు గెలుస్తా, ఎమ్మెల్యే గెలుస్తా అని కూడా గెలవని పార్టీ తరఫున గెలవని చెప్పి ఆయన వచ్చి నీకు కష్టం చేసింది తప్ప నువ్వు ఆయన చేసింది ఏం లేదు. ప్రతాప్ రెడ్డి ఏం చేసింది లేదు. ఆయన గురించి చూపించాడు. ఇవాళ పాదయాత్ర చేస్తే కాలు అంటున్నావు, నడుము అంటున్నావు. అరే ఫిజికల్ అందరికీ ఉంటుంది, ఆరోగ్య సమస్యలు అందరికీ ఉంటాయి. అది నువ్వు మాట్లాడేది తప్పది. ఆరోగ్య సమస్యలు కానీ పర్సనల్ సమస్యలు తప్ప మాట్లాడతాడు. నడుము అంటున్నాడు, ఎల్లెంకల అంటున్నాడు, రోడ్డు పాటాల అంటున్నాడు. అంటే అరే నడుము వస్తుంటే పట్టుకుంటాడు, పడుకోరా. దొరికితే తిరుపతి బస్సు యాత్ర, పాదయాత్ర సో దా దా మూడు రోజుల తురా రోడ్డు నీ ఏజెంట్ ఏమైతుందో చూడు. పదయాత్ర క్రింద ఎండల వాన తిరుగుతున్నారు చూడు ఫస్ట్. అది తెలుసుకోకుండా నీ స్వలాభం నీకేం లేదు. అలే నువ్వు అనుకుంటున్నావు ఏదో నేను హైప్, నేను నేను మాట్లాడితేనే నువ్వు నువ్వు ఒక సందర్భంలో నేను మాట్లాడినా ఇవాళ కేసీఆర్ ఎత్తుకుంటాడు, కవిత ఎత్తుకుంటుంది, వాళ్ళు ఎత్తుకుంటున్నారు అనుకుంటున్నావు. ఇవాళ ఒక స్పందన వచ్చి దాన్ని గుర్తిస్తున్నాము. ఈ రెండు రోజుల దీక్షల, ఈ రోజు మూడు రోజులు, ఈ రోజు మూడు రోజుల దీక్షల నా మాకు అంతకుముందు సమాచారం వచ్చింది. ఏమని? కేసీఆర్ గారు కార్యకర్తలను క్యాంప్ ఆయన ఫామ్ హౌస్ పిలిచిరనే విషయం తెలిసింది. పిలిస్తే సంతోషం. గజ్వేల్ కాన్స్టిట్యున్సీ కార్యకర్తలను పిలిస్తే నూట యాభై సంతోషపడ్డ మేము. ప్రతాప్ రెడ్డి నిన్ను పిలుస్తున్నాను, నువ్వు ఊహించకు, నిన్ను ఎవరు పిలవరు, నిన్ను వాళ్ళు నమ్మరు. నిన్ను నమ్మితే నిన్నే ఎమ్మెల్యే, నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యే నిలబడ్డావు, ఓడిపోయినావు, అది చేసావు. నిన్నే ఎమ్మెల్సీ చేసు. నువ్వు నిన్ను నమ్మితే ఆయన ఎమ్మెల్సీ చేసు, నిన్ను నమ్మలే. నమ్మక యాదవరెడ్డి గారు చేసు. యాదవరెడ్డి అర్థం చేసుకుంటున్నాడు కనుక ఇక్కడ సమస్య జరుగుతుంది, ఆయన నీళ్ళ పిచ్చి పిచ్చిగా మాట్లాడలేడు. రేపు గజ్వేల్ అభివృద్ధిలో ఆయన కూడా భాగస్వామి సిద్ధంగా ఉన్నాడు. అది సంతోషం, మనం స్వాగతిస్తాం. నువ్వేదో మాట్లాడతావు, ఇలా డబుల్ బెడ్రూమ్ గురించి మాట్లాడతావు, దయ్యాలు వేదాలు ఆలోచించడం.